Hi Vinu, మనందరికీ ఉండే ఒక ప్రాబ్లం ఓవర్ థింకింగ్ అండి, ఎక్కువ ఆలోచించడం. సో చాలామందిలో ఈ ప్రాబ్లం ఉంటుంది. ఇది ఒక సైకలాజికల్ ప్రాబ్లం. ఈ ప్రాబ్లంకి కౌన్సిలింగ్కి వెళ్తూ ఉంటాం, తర్వాత అనేక ట్రీట్మెంట్స్కి వెళ్తూ ఉంటాం. దీనివల్ల ఏంటంటే మన ఆరోగ్యం పాడైపోతూ ఉంటుంది, మన ప్రొడక్టివ్ టైంని మనం కిల్ చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడు చూసినా ఆలోచన, ఏదో ఆలోచనలో ఉంటాం. సో ఈ ఆలోచనలు పెరిగి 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 మనం లోన్లీగా వెళ్ళిపోతాం, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి స్ట్రెస్ ఎక్కువైపోయి జీవితం మొత్తం మనం నాశనం చేసుకుంటాం. సో ఓవర్ థింకింగ్ అనేది ఎందుకు వస్తుంది, దీనికి కారణాలు ఏంటి అనేది చూద్దాం యాక్చువల్గా. సో ఒకటి, ఓవర్ థింకింగ్ ఎందుకు వస్తుందంటే మన పాస్ట్ని మనం వదలలేకపోవడం, పాస్ట్ని క్లింక్ చేసుకొని అయిపోయిన దాన్ని పట్టుకొని వేలాడటమే ఓవర్ థింకింగ్ అండి. ఎప్పుడో జరిగిపోయింది, కొన్ని సంవత్సరాల ముందు జరిగింది, లేకపోతే అయిపోయిన విషయాన్ని మళ్ళా తిరిగి తెచ్చుకొని దాని గురించి బాధపడటం. ఇంకోటి కూడా ఉందండి, ఫ్యూచర్ గురించి కూడా బాధపడుతుంటారు. ఓవర్ థింకింగ్, ఫ్యూచర్ ఏమైపోద్ది, నాకు ఇలా జరుగుతుందా, ఇలా జరిగితే నాకేమవుతుంది, నా జీవితమే ఇలా అవుతుందా అన్నది ఇంకొక ప్రాబ్లం. ఎవరు ప్రజెంట్లో బతకం మనం, అంతా మనం ఏంటంటే పాస్ట్, ఫ్యూచర్. ప్రజెంట్ టెన్స్ ఎవరు ఇష్టపడరు, దాంట్లో బతకరు. ప్రజెంట్ టెన్స్లో చాలా ప్రీతికరమైన సుందరమైన విషయాలు ఉన్నాయి. ఈ ప్రజెంట్ మూమెంట్ని మనం ఎంజాయ్ చేయకుండా ఏం చేస్తూ ఉంటామంటే పాస్ట్ ఫ్యూచర్ గురించి ఆలోచించి ఓవర్ థింక్ చేస్తూ ఉంటాం. మీకు ఓవర్ థింకింగ్ మనం ఎంత అవాయిడ్ చేయాలనుకున్నా మనకి ఏదో విధంగా మనకు వస్తూ ఉంటుంది. ఎందుకంటే మనసు అలాంటిది, మనసు మన కంట్రోల్లో ఉండదు. సో ఏం చేయాలి? First write your thoughts. So journals and journals అని చెప్తాం. అంటే ఒక బుక్ పెట్టుకొని మన థాట్స్ని రాయటం, మనకు ఓవర్ థింకింగ్ వచ్చినప్పుడు ఆ థాట్స్ని రాయటం. అలా రాయటం వల్ల ఏమవుతుందంటే మళ్ళీ ఆ థాట్ రిపీట్ అవ్వకుండా ఉండటం. ఒకవేళ రాసిన థాట్ని మనం అనలైజ్ చేసినట్లయితే మనమే డిసైడ్ చేయగలం, ఈ థాట్ అవసరమా కాదా, దీని గురించి ఆలోచించాలా వద్దా, ఇది మన పరిధిలో ఉందా లేదా, ఇది వేస్ట్ కదా, దీన్ని ఇక్కడ డిలీట్ చేద్దామని చెప్పి మీరు ఎప్పుడైతే స్ట్రైక్ అవుట్ చేస్తారో జర్నల్లో ఆ థాట్ రాదు మీకు. లేదు ఈ థాట్ మంచి థాట్, దీన్ని యూస్ఫుల్గా నా జీవితంలో నా అభివృద్ధి కోసం వాడచ్చు, లేకపోతే పాస్ట్ ఫెయిల్యూర్ నుంచి నేను నేర్చుకున్న ఒక పాఠం, ఒక గుణపాఠం, లేకపోతే ఫ్యూచర్లో ఇలా నా జీవితాన్ని డిసైడ్ చేయాలి, నా గోల్కి పనిచేస్తుంది అన్నప్పుడు మీరు ఎప్పుడైతే ఒక జర్నల్ రాస్తారో, ఒక లిస్ట్ రాస్తారో ఏమవుతుందంటే అది మీకు ఆ థాట్ ప్రాసెస్లో ఎక్కువ థాట్స్ని రావడానికి, అదేవిధంగా అనవసరమైన థాట్స్ మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా ఉంచడానికి ఇది మంచిగా పనిచేస్తుంది. నెక్స్ట్ మన పర్సెప్షన్ మార్చుకోవాలండి. పర్సెప్షన్ is important అండి. ఏమవుతుందంటే మన పర్సెప్షన్ అనేది ఏంటంటే ఒక వస్తువుని మనం ఎలా చూస్తామో, లేకపోతే వ్యక్తిని ఎలా చూస్తామో, సిచ్యువేషన్ ఎలా చూస్తామో అన్నది పర్సెప్షన్ అంటే. ఈ పర్సెప్షన్ ఎప్పుడు మనం నెగిటివ్ వైపే ఫోకస్ చేస్తాం. ఒకసారి మీరే ఆలోచించండి, మన ఎక్కువ ఆలోచన ఎందుకు వస్తుంది, ఓవర్ థింకింగ్ ఎందుకు వస్తుంది? నెగిటివ్ మీద ఎక్కువ పర్సెప్షన్ పెడతాం, నెగిటివ్ని ఎక్కువ ఆలోచిస్తాం, నెగిటివ్ని ఎక్కువ ఫోకస్ చేస్తాం, నెగిటివ్ని కిండల్ చేస్తూ ఉంటాం, నెగిటివ్ని ప్యాంపరింగ్ చేస్తూ ఉంటాం. ఇది చేయడం వల్ల ఏమవుతుంది, ఈ నెగిటివ్ మల్టిప్లై అవుతూ ఉంటుంది, ఈ సెల్స్లో మల్టిప్లై అవుతూ ఉంటుంది. ఒకదాని తర్వాత ఒకటి అలా పెరిగి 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 మనకి భయం తీసుకొస్తుంది, ఓవర్ థింకింగ్ తీసుకొస్తుంది, చెడు వస్తుందేమో అనే భయం. సో అదే పర్సెప్షన్ మనం తీసుకొచ్చి పాజిటివ్ మీద పెట్టండి. పాజిటివ్ మీద పెట్టినప్పుడు ఏమవుతుందంటే growth growth mind set start అవుతుంది. సో మన యొక్క పర్సెప్షన్ మార్చాలి. దాని మనం ఒక సిచ్యువేషన్ని లేకపోతే మనకి రాబోయేది జరిగిన దాని గురించి మనం చాలా పాజిటివ్గా ఎప్పుడైతే తీసుకుంటామో మనం ముందుకెళ్ళగలమండి, ఓవర్ థింకింగ్ తగ్గుతుంది. నెక్స్ట్ ఏంటంటే make attention to present moment. ఇది మనం మిస్ అవుతూ ఉంటాం, వాస్తవాల్లో బతకం, ఎక్కడ ఊహాలోకంలో బతుకుతూ ఉంటాం, గాల్లో తేలుతూ ఉంటాం. సో ఏంటంటే వాస్తవానికి దగ్గర కానీ వాస్తవంలో బతకడం నేర్చుకోవాలి. ఇది లేకుండా మనం ఏం చేస్తూ ఉంటామంటే మనం ఎక్కడో జరగనిది, ఎక్కడో జరిగిన దాని గురించి, జరగబోయేది విన్న వార్తో లేకపోతే ఫేక్ న్యూస్ ఏదో పట్టుకొని మనం వేలాడుతూ ఉంటాం. అది నిజం అవుతుంటుందండి. సో నిజం ఏంటో వాస్తవం ఏంటో మీరు అనలైజ్ చేయండి. సో దీనికి ఇంకొక కారణం ఏంటంటే ఇలా సిచ్యువేషన్ ఓవర్ థాట్ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం, స్వామీలు, బాబాలు, మ్యాన్ మేడ్ గాడ్స్ వాళ్ళని వీళ్ళని నమ్మి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎక్కువ ధనాన్ని వాళ్ళకి ఇచ్చి మన జీవితాన్ని ఇంకా దారుణంగా తయారు చేసుకుంటాం. వాళ్ళు ఏం చేస్తారు, మన ఎన్కాష్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని వాస్తవానికి దూరంగా తీసుకెళ్తూ ఉంటారు. ఆ పూజ, ఆ ఒక యజ్ఞం, లేకపోతే రకరకాలుగా బలిలు అది ఇది అని చెప్పి మిమ్మల్ని ఎక్కడికో మిస్లీడ్ చేస్తారు. మీ జీవితంలో ఉన్న శాంతిని వాళ్ళు దూరం చేస్తారు. దయచేసి మీ జీవితాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి, అంతే తప్ప గాడ్మెన్స్కి ఇవ్వకండి. ఎప్పుడైతే మీరు మీ జీవితాన్ని గాడ్మెన్స్కి ఇచ్చారో వాళ్ళు మీకు మేలు చేయరండి, వాళ్ళు సులభమే చూస్తూ ఉంటారు. ఇదే లివింగ్ ఇన్ the present అండి. మనం ప్రజెంట్ లీ జీవితాన్ని లీడ్ చేయాలి, అంతే తప్ప ఇమాజినరీ వరల్డ్లో అసలు ఉండదు. నెక్స్ట్ వచ్చే focus on what you can control అండి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి రెండు విషయాలు ఉంటాయండి, which we can control, which we cannot control. ఈ రెండు విషయాలు ఈ లోకంలో ఉన్నాయండి. ఉదాహరణకి వర్షం వస్తుందనుకోండి, వర్షాన్ని మనం కంట్రోల్ చేయలేం. కాకపోతే ఆ వర్షంలో తడవకుండా ఉండడానికి గొడుగు తీసుకెళ్ళడం మనకి కుదురుతుంది. ఇది మన ఇది మన కంట్రోల్లో ఉంది. ఇది డిఫరెన్స్. కొన్ని విషయాలు మనం కంట్రోల్ చేయలేం, మిగతా వాళ్ళ బిహేవియర్ మనం కంట్రోల్ చేయలేం, మిగతా వాళ్ళ యొక్క ప్రవర్తన, మిగతా వాళ్ళ యొక్క మాటలు, మిగతా వాళ్ళ యొక్క థాట్స్ మనం కంట్రోల్ చేయలేం. మన విషయాలు మనం కంట్రోల్ చేయగలం. ఇంకొక ఉదాహరణ చెప్పాలంటే కోవిడ్. కోవిడ్ మనం కంట్రోల్ చేయలేం, it's out of our control. కాకపోతే మన కంట్రోల్లో ఉండేది ఏంటంటే మాస్క్ పెట్టుకొని ప్రొటెక్షన్తో తిరిగాం కాబట్టి మనం ఈరోజు బతుకున్నాం. మీరు నా వీడియో చూస్తున్నారు, నేను మీకోసం వీడియో చేయగలుగుతున్నాను, ఇదే కదా అండి. సో మన కంట్రోల్ ఉన్నది మాత్రమే మనం ఆలోచించాలి. మన కంట్రోల్లో లేని దాని గురించి ఆలోచిస్తే ఓవర్ థింకింగ్ అవుతుంది. ఉదాహరణకి మీ ఆదాయానికి మించి మీరు ఒక వస్తువును కొనాలి అని అనుకోవటమే పెద్ద రాంగ్ అండి. యాక్చువల్గా మీరు ఒక ఈఎంఐ పదిహేను వేలు కట్టగలరు ఒక కార్కి, అంతవరకే మీరు ఆలోచించండి, అంతవరకే డ్రీమ్ చేయండి. ఒక ముప్పై వేలు గురించి మీరు ఆలో ఈఎంఐ కట్టే కార్ గురించి మీరు ఆలోచిస్తే ప్రెస్టేజ్ కోసం ఏమవుతుందండి, మీ జీవితం డోల్డ్రమ్స్ అయిపోద్ది, మీరు ఎక్కడా లేకుండా పోతారు, అప్పుల పాలు అయిపోద్ది, ఉన్న కారు కూడా వెళ్ళిపోతుంది. సో ఇదే మన కంట్రోల్లో ఏముంది, మనం ఏం చేయగలం, మన స్థాయి స్తోమత ఒకసారి మనం ఆలోచించి మనం నిర్ణయాలు తీసుకుంటే ఓవర్ థింకింగ్ అనేది ఉండదు. సో జరిగిన దాని గురించా ఇంకా పట్టించుకోవద్దు, అదొక మిస్టేక్, ఒక లెర్నింగ్, ఒక ఫెయిల్యూర్, ఒక లెసన్, దాని గురించి లేదు. ఫ్యూచర్ గురించి ఆలోచించేటప్పుడు ఇలాంటి మన కంట్రోల్లో ఉన్న దాని గురించి మాత్రమే మనం ఆలోచించాలి, డెసిషన్ తీసుకోవాలి. ఈవెన్ ఆలోచన కూడా అలాగే ఉండాలి, మన కంట్రోల్లో ఉన్న దాని గురించి ఆలోచించాలి. బియాండ్ that ఆలోచిస్తే మన జీవితంకి కష్టాలు కొని తెచ్చుకున్నట్టే. నెక్స్ట్ ఏంటంటే identify your fears and fears. Fears లేని వాళ్ళు ఈ లోకంలో లేరు. ప్రతి ఒక్కరికి ఒక భయం ఉంటుంది, ఏదో భయం ఉంటుంది, బాగా బలవంతుడికి కూడా ఒక భయం ఉంటుందండి. సో ఈ భయం అనేది మనిషిలో ఉండేది యాక్చువల్గా, ఒక క్వాలిటీ యాక్చువల్గా. సో ఏంటంటే ఐడెంటిఫై your fears, మన ఫియర్ ఏంటి దాన్ని రాయండి. సో ఎప్పుడైతే మనం పేపర్ మీద మన భయాన్ని రాస్తామో ఏమవుతుందంటే మనం దాన్ని ఓవర్కమ్ చేయడానికి సొల్యూషన్స్కి మంచి ఆస్కారం ఉంటుంది. రెండు మూడు సొల్యూషన్స్ వేస్తారు, దాంట్లో బెస్ట్ సొల్యూషన్ ఏంటో మీరు ఫైండ్ అవుట్ చేయడానికి ఉంటుంది. ఎప్పుడైతే మీరు పేపర్ ట్రైనర్స్ ఎప్పుడు చెప్తూ ఉంటాం పేపర్ మీద పెట్టండి, పేపర్ మీద పెట్టండి అని చెప్పడం, ఎందుకంటే మన థాట్ ప్రాసెస్లో పెట్టుకున్నట్లయితే అది ఉండదు. ఎందుకంటే రోజుకి ఒక మనిషిలోంచి ముప్పై వేల పైగా థాట్స్ రోజు ట్రావెల్ అవుతూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఏది గుర్తుంటుంది, ఏది గుర్తుంటుంది. పేపర్ మీద పెట్టామనుకోండి మనకి అదే ఐడియా ఉంటుంది, ఇది అని చెప్పి పిన్ పాయింట్ చేయగలం. సో మీ ఫియర్స్ని రాయండి. ఎప్పుడైతే మీ ఫియర్స్ మీరు రాయగలరో మీలో ఓవర్ థింకింగ్ తగ్గిపోద్ది. ఎప్పుడైతే మీరు రాశారో, మీరు మీ ఫియర్ని రాశారు, దాని పక్కన నాలుగైదు సొల్యూషన్స్ రాశారు, రాసిన తర్వాత ఒక సొల్యూషన్ టిక్ చేయండి. So it works out. So ఏమవుతుందంటే మీకు మీ ఫియర్ని ఓవర్కమ్ చేయడానికి మంచి పాసిబిలిటీ అనమాట. సో దీనివల్ల ఏంటంటే ఓవర్ థింకింగ్ పోతుంది. ఫియర్ వలన కూడా ఓవర్ థింకింగ్ వస్తుంది కాబట్టి అది కూడా మనం అవాయిడ్ చేయవచ్చు. నెక్స్ట్ వచ్చినట్లయితే సొల్యూషన్ ఫోకస్. సో మనం ఎప్పుడు ఒక సొల్యూషన్ మీద ఫోకస్ చేయాలి. మనం ఏంటంటే ఇంచుమించు ఎప్పుడు ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేస్తాం. నాకెందుకు వచ్చింది, నాకెందుకు ఇలా అయింది, నాకే ఎందుకు కావాలి, మిగతా వాళ్ళకి ఎందుకు రాలేదు, ఈ ఈ యొక్క ప్రాబ్లం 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 అని మాట్లాడతాం. ఒక్క నిమిషం ఆలోచించి ఒక్క బ్రీత్ తీసుకొని ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అన్నది ఆలోచించామనుకోండి, మీకు చాలా సొల్యూషన్స్ వస్తాయి. దీని గురించి మనం ఫోకస్ చేయం, మనం ఎప్పుడు ఆ ప్రాబ్లమ్నే ఫోకస్ చేస్తాం, అంతే కదండి. చిన్నప్పుడు మనం మ్యాథ్స్ నేర్చుకున్నప్పుడు మనం ఆ ప్రాబ్లమ్ని ఫోకస్ చేసి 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 ఉంటే సొల్యూషన్ రాదండి. ఆ ప్రాబ్లమ్ని ఫోకస్ చేసి దాన్ని ఎలా సాల్వ్ చేయాలన్నది నేర్చుకున్న మన టీచర్ నేర్పారు కాబట్టి మనకు ఆ సొల్యూషన్ వచ్చింది. Is it not? జీవితంలో కూడా ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు ఈ లోకంలో లేరు, అది గుర్తించండి. మీకు మాత్రమే కాదు ఈ ప్రాబ్లం, ఈ ప్రాబ్లం అందరికీ ఉంటుంది. రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల సిచ్యువేషన్స్. మీకు వచ్చిన ఈ ప్రాబ్లం ఈ లోకంలో చాలామందికి వచ్చే ఉంటుంది. సో వాళ్ళు ఏంటంటే దానికి ఆ సొల్యూషన్ వాళ్ళు కనుక్కున్నారంటే because వాళ్ళు ఒక మినిట్ సైలెన్స్లో ఉన్నారు. మనకి ఎప్పుడైతే ప్రాబ్లం ఉంటుందో మన మైండ్ పనిచేయదు అంటాం, మన ఫోకస్ మిస్ అవుతాం. దీనికి కారణం ఏంటంటే మన అన్రెస్ట్గా ఉంటాం కాబట్టి. ఏం లేదండి, ఒక గ్లాస్ వాటర్ తీసుకొని చల్లటి ప్రదేశంలో కూర్చొని మీరు డీప్గా ఆలోచించండి, అసలు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఈ ప్రాబ్లం సొల్యూషన్ ఏంటి. మీకు మీ అంతరాత్మే చెప్తుంది, మీ మనసే చెప్తుంది దీని సొల్యూషన్ ఇదిరా బాబు, ఇది solve this, so you'll be the happiest person. Next వచ్చినట్లయితే స్ట్రెస్. స్ట్రెస్ అనేది అందరికీ ఉంటుంది. ఈ స్ట్రెస్ వలన కూడా మనకు ఓవర్ థింకింగ్ వస్తుంది. ఓవర్ థింకింగ్కి స్ట్రెస్ కూడా రిలేటెడ్. సో మనం ఎక్కువగా స్ట్రెస్ అవుతూ ఉంటాం. అది పని ఒత్తిడి అవ్వచ్చు, ఇంట్లో ఒత్తిడి అవ్వచ్చు, వర్క్ లైఫ్ బ్యాలెన్స్ లేకపోవడం అవ్వచ్చు, లేకపోతే ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, పిల్లల వల్ల ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే కెరియర్ గ్రోత్ అవ్వచ్చు, లేకపోతే బాస్ వల్ల ఇష్యూస్ అవ్వచ్చు, లేకపోతే మన ఆటోమొబైల్ కారో పాడవటం అవ్వచ్చు, లేకపోతే రకరకాల ప్రాబ్లమ్స్ మనకి జీవితంలో ఒకటి కాదు ఒకటి కాదు ఒకటి సాల్వ్ చేస్తే ఇంకో ప్రాబ్లం వస్తుంది. అదే కదండి జీవితం. దీనివల్ల ఒత్తిడి వస్తుంది. దీన్ని ఎప్పుడు డిటాచ్ చేయండి. ఏంటంటే ఎప్పుడు నేను చెప్తాను, ప్రాబ్లమ్ని మీరు తీసుకోవద్దు, తీసుకుంటే స్ట్రెస్ వస్తుంది. తామరాకుపై నీటి బిందువులా ఉండండి. ఏంటంటే తామరాకుపై నీటి బిందువు ఎలా ఉంటుందండి, ఉన్నట్టు ఉంటుంది, ఒకసారి లాగంటే అది పోతుంది. That is detachable. ఈ లోకంలో డిటాచబుల్గా జీవించండి. ఇంకోటి, స్ట్రెస్ ఎప్పుడైతే మీకు ఉందో బ్రీదింగ్ ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి, ఒక వాక్ చేయండి, మంచి మ్యూజిక్ వినండి, మంచి షవర్ చేయండి, మంచి మిత్రులతో మాట్లాడండి, మీరు డిస్ట్రెస్ అవుతారు. సో ఇలాంటివన్నీ చేసినట్లయితే మనకేంటంటే యాక్టివ్గా మనం ఉండటానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి మనం వైండప్ చేసే ముందు మనం ఈరోజు ఏం డిస్కస్ చేసామో ఈ యొక్క టాపిక్లో చూద్దామండి. మొదటిది, మీ థాట్స్ రాయండి. తర్వాత మీ సెల్ఫ్ పర్సెప్షన్ చేంజ్ చేసుకోండి. తర్వాత మీరు ప్రజెంట్ మూమెంట్లో జీవించండి, అది ఇంపార్టెంట్. ఇంకోటి, focus on what you can control. Control చేయలేని దాని మీద ఎక్కువ ఫోకస్ చేయొద్దు. మీ యొక్క ఫియర్స్ని ఐడెంటిఫై చేయండి, రాయండి. తర్వాత సొల్యూషన్స్ మీద ఫోకస్ చేయండి, అంతే తప్ప ప్రాబ్లమ్స్ మీద కాదు. తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. ఇది ఎప్పుడైతే మనం కంట్రోల్ చేస్తామో మనం హ్యాపీగా ఉండొచ్చు. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఓవర్ థింకింగ్, దాని యొక్క డిసడ్వాంటేజెస్, దాన్ని ఎలా సాల్వ్ చేయొచ్చు అన్నది వీడియోలో చూసాం. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్తో మళ్ళీ వస్తాను. Thank you.